మేము తెలియజేస్తున్నాం.
రైట్ రైట్ వివేక్ గారు మళ్ళీ వస్తాను. మనతో చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. చందు గారు, good evening sir.
Good evening అండి బ్రహ్మనాయుడు గారు,
సో మొత్తానికి చందు గారు, janasena అధినేతకి ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం పొంచి ఉందంటూ నిఘా వర్గాలు ఆయనకే చెప్పినట్టయితే తెలుస్తూ ఉంది.
చెప్పండి.
సో ఎందుకు ఇలాంటి పరిస్థితి?
డెఫినెట్గా
సో ఎవరికి ఉంటుంది ఇలాంటి పరిస్థితి? మోదీ గారిని వ్యతిరేకించే వర్గాలకే ఈ పరిస్థితి ఉంటుందని ఖచ్చితంగా అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇప్పుడు ఈరోజు జగ్గారెడ్డి గారు ఒక స్పీచ్లో చెప్పాడు, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే అప్పుడు ఇది చేసిన వ్యక్తి ఎందుకు ఇప్పుడు రైతులకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో కాకుండా మీరు ఎందుకు బీజేపీలో ఉన్నారని చిరంజీవి గారిని ప్రశ్నించాడు జగ్గారెడ్డి గారు. మీరు చూశారో లేదు?
అవును అవును అవును.
అంటే ఇప్పుడు అంటే వారికి అనుగుణంగా ఉంటే మంచిది, లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇక్కడ Telangana లో అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు అదే నోటి నుంచి చిరంజీవి గారిని ప్రశంసించిన జగ్గారెడ్డి గారు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారంటే ఇక మామూలు మాట్లాడటానికి ఇంకేమండి? ఇప్పుడు రైతులకి ఒక ఇతివృత్తంగా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళ ఆత్మహత్యలు కాకూడదని ఒక సామాజిక ఇతివృత్తంతో సినిమా తీశాడు, అది సినిమా. ఇప్పుడు ఆయన ఎప్పుడు కూడా స్పందించే హృదయం చిరంజీవి గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఉంటది. అటువంటి జగ్గారెడ్డి గారు ఇట్లా మాట్లాడి మోదీ గారు ఎట్లా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి చెప్పటం అనేది ఈరోజు యాదృచ్ఛికంగా ఆయన ఇచ్చినా కానీ అది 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 దీని ఈ కోణంలో చూడాలి. మొన్న ఈ మధ్య కాకపోతే బ్రహ్మనాయుడు గారు మొన్న ఈ మధ్య నక్సల్స్ రూపంలో ఒక లెటర్ రిలీజ్ చేశారు. మీరు ఎట్లా ఒకప్పుడు లెఫ్ట్ భావాలతో ఉండి ఇప్పుడు మతతత్వ పార్టీకి ఏ విధంగా అండతో ఉంటారు అని చెప్పేసి ఒకటి, రెండు కాపులు తర్వాత కొంతమంది janasena కార్యకర్తలు మభ్యపెట్టి మీరు అధికారంలోకి వచ్చారు అని చెప్పేసి, అది వాస్తవంగా లేదా నక్సల్స్ రాసిందా లేకపోతే అసాంఘిక శక్తులు లేకపోతే
సో వాళ్ళ వాళ్ళ ముసుగులో, నక్సలైట్ల ముసుగులో janasena అధినేతని రాజకీయంగా దెబ్బతీయాలనేటువంటి వర్గాలు కూడా ప్రయత్నం చేశాయని అనుకోవచ్చా?
డెఫినెట్గా డెఫినెట్గా నూటికి నూరు శాతం బ్రహ్మనాయుడు గారు మీరు సస్పెక్ట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే పాతిక సంవత్సరాలు రాజకీయం చేద్దామని వచ్చి ఇంకా ఏ పార్టీలో ఉండకూడదని చెప్పేసి అన్ని పార్టీల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ ఆస్తులు ఆక్రమించేసి ఎక్కడికక్కడ అరాచకాలు, హత్యలు, అత్యాచారాలు చేసిన గత ప్రభుత్వం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవటానికి కారణం ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది కూడా తెలుసు మీ అందరికీ. అది కూటమి కట్టడంలో అటు chandrababu నాయుడు గారు నాలుగున్నర దశాబ్దాల అనుభవం, ఇటు పోరాట పటిమ రెండు కలిసి ఈరోజు వైసీపీ నామరూపం లేకుండా పోయింది. ఆ బాధ అనేది వాళ్ళకు ఉంటది. ఆ ఆరోపంలో ఆ సాంఘిక శక్తులు కావచ్చు, ఎవరైనా ఇది గిట్టని రాజకీయాధికారం ఏంట్రా బాబు ఇంత చైతన్యం వచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఆ కూటమి కట్టడంలో, అటు ఢిల్లీలో మోదీ గారు రావడంలో కూడా కీలక పాత్ర వహించాడు. ఇటువంటి వ్యక్తుల్ని ఇది చేయాలన్న ఉద్దేశంతో కోపం కావచ్చు, ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా ఉండాలండి. బ్రహ్మనాయుడు గారు మీరు చెప్పినట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు నిఘా కావచ్చు. ఎందుకంటే లక్షలాది మంది అభిమానుల రూపంలో కొంతమంది విద్రోహ శక్తులు చొరబడితే మనం మొన్న ఈ మధ్య బ్లేడ్లు పెట్టుకుని వచ్చారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్ చెప్పాడు. ఇప్పుడు అధికారంలో వచ్చింది, అధికారంలో కూడా వన్ మంత్ లో అద్వితీయమైన పరిపాలన. ఒకవైపు chandrababu నాయుడు గారు అమరావతి మీద, పోలవరం మీద దృష్టి పెడితే, ఒకవైపు లోకేష్ గారు మొత్తం కంప్లీట్ పార్టీ మీద, తర్వాత IT మీద ఆల్ యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్ మార్చి మంచి పరిపాలన ఇద్దాం, విశ్వవిద్యాలయంలో మంచి పౌరులు తయారు చేద్దాం లోకేష్ గారు. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు చూడండి పంచాయతీరాజ్ కాదు, గ్రామీణాభివృద్ధి కావచ్చు, ఇప్పుడు ఢిల్లీలో కూడా ప్రతి ఇంటికి మంచి నీరు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన నిరంతరం అహోరాత్రులు మూడు వైపుల నుంచి అందరూ కూడా చాలా చక్కగా ఈ కూటమి పనిచేస్తుంది. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయాల వీళ్ళు ఒకరొకరు ఇలా బయటపడతారు, pawankalyan గారు ఆవేశపడు, లేకపోతే లోకేష్ గారు chandrababu నాయుడు పడదనుకున్నారు. చాలా చక్కగా పరిపాలిస్తున్నారు. రోల్ మోడల్ దశాబ్దం పైన ఈ ఈ పరిపాలన ఉంటుందని pawankalyan గారు చెప్పారు. అదే విధంగా ఉండటం తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక ఏదో అయిపోయినట్టు నలభై రోజులకే ఒకవైపు ముఖ్యమంత్రి గారు వినుకొండపోయి రెచ్చగొడతాం, ఇవన్నీ కాదు ఇక్కడ, ఇది కాదు. ప్రజలు ఆల్రెడీ మ్యాండేటరీ ఇచ్చారు, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు.
అంటే ఇక్కడ ఒకటి చందు గారు చందు గారు ఆల్రెడీ chandrababu నాయుడు గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంది. ఆయన అలిపిరి ఘటన జరిగిన దగ్గర నుంచి కూడా భారీ భద్రతా వలయంలో ఉంటూ వచ్చారు. సో అంటే chandrababu నాయుడు గారిని టచ్ చేయటం అంత భద్రతా వలయంలో ఇంపాసిబుల్ అనుకునేటువంటి వ్యక్తులు pawankalyan గారిని టచ్ చేద్దామని కూడా ఆలోచించవచ్చా?
అవును, డెఫినెట్ గా ఉంటదండి. ఎందుకంటే అది మనం జాగ్రత్త, మన జాగ్రత్త మనం ఆల్రెడీ ఆయనకి ఆయన భద్రత ఎప్పుడు కూడా జాగ్రత్తగానే ఉంటాడు. రెండు లేయర్స్ ఎప్పుడు ఉంటది ఆయనకి. కఠోరమైన దాంట్లో మార్షల్ ఆర్ట్ చేసిన వాళ్ళు, ఆయన ప్రాణాలు సైతం పణంగా పెట్టుకుని కాపాడుకునే వాళ్ళు ఉంటారు. ఏమాత్రం ఉన్నా కానీ జెడ్ ప్లస్ కేటగిరీ మీరు అన్నట్టు ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు telangana రాష్ట్రంలో, దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఆయనకి Z plus category bullet proof car ఇస్తుంటారు. ఎందుకంటే ఆయన మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో ఉన్నాడు, ఆ పార్టీని ఇక్కడ తీసుకొస్తున్నాడనే ఉద్దేశంతో ఆ టెర్రరిస్టుల లిస్ట్ లో ఉన్నారు. అదేవిధంగా మోదీ గారు ఉన్నారు. మోదీ గారు కూడా ఈ రోజున ఈ దేశంలో ప్రధానమంత్రి అవడానికి కారణమైన వ్యక్తులు లో మొదటి వరుసలో pawankalyan గారు ఉన్నారు. ఒకవైపు చిరంజీవి గారు మోదీ గారి పరిపాలన అభినందిస్తారు, మెగా ఫ్యామిలీ మొత్తం ఉన్నది. ఈ తట్టుకోలేనితనంతో మనుషులు ఏదైనా ఇప్పుడు మనం జాగ్రత్తలో మనం ఉండాలండి. ఏదైనా కానీ ప్రభుత్వం అమిత్ షా గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్ గా ఇతను not only ఇక్కడ ఆంధ్ర telangana కు సంబంధించిన వ్యక్తే కాదు, దేశ స్థాయిలో యంగ్ పొలిటీషియన్, నేటి రాజకీయాలకి స్ఫూర్తి ప్రదాత pawankalyan. అటువంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశానికే ఉంది, మోదీ గారికి ఉంది, అమిత్ షా గారికి ఉంది. కాబట్టి ఈయనకి ఇమ్మీడియట్ గా జెడ్ కేటగిరీ భద్రత కల్పించాలి. pawankalyan గారు ఎక్కడికెక్కడ ఎక్కడికి వెళ్తే అక్కడగా ఆయన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రజల్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఆ అభిమానుల రూపంలో ఏదైనా జరగవచ్చు.
అవును
ఆయన్ని ఇప్పుడు అంటే ఒక తరం సార్, దశాబ్దం పైన ఈ పార్టీ గెలవటానికి, ఆయన ఈ రాజకీయం చేయటానికి chandrababu నాయుడుతో కలిసి ఈ రోజు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు ఇంకో దశాబ్దం పరిపాలించాలి కదా సార్.
అవును.
పరిపాలించి తట్టుకోలేకపోతే నెల రోజులు అద్భుతమైన పరిపాలన, ఎక్కడికక్కడ హ్యాపీగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరు ఒకటో తారీఖు జీతం వస్తుంది.
సో వీళ్ళందరూ వీళ్ళందరూ ఇలాగే ఉంటే, కూటమిలో ఇలాగే స్ట్రాంగ్గా కనుకుంటే పది పదిహేను సంవత్సరాల పాటు వీరిని బ్రేక్ చేయటం, పొలిటికల్గా బ్రేక్ చేయటం కష్టం అనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వర్గాలు ఏకమై ఉండొచ్చా? అయ్యేటువంటి ఆలోచన చేస్తూ ఉండొచ్చా?
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు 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 అన్న మాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. ఈ కూటమి ఇక అసలు ఎవరు ఆపలేరు. రాబోయే రెండు ఎలక్షన్స్ కూడా ఈ కూటమి ఉంటుంది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా పోయి చివరికి పదకొండు సీట్లుగా పరిమితమై రేపు జన ఇప్పుడు వైఎస్ వైఎస్ పార్టీ ఉంటుందో లేదో కూడా ఉండదు. నాకు తెలిసి ఆ పార్టీ ఉండే పరిస్థితి కూడా లేదు. అధ్యక్షుడు కూడా రెండు సార్లు ఈ మధ్య బెంగళూరు వెళ్ళారు. పార్టీ ప్రజల్లో ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతుంటే కార్యకర్తలు ఉత్తేజం కలిగించడం ఆయన వదిలేసేసి ఆ పదకొండు మందిని కాపాడుకునే పని కూడా వదిలేశారు. ఇక్కడ ఆయన ఆయనకు వాళ్ళు సాక్షాత్తు షర్మిల గారు చెప్తున్నారు, జగన్ నువ్వు ఏం సాధించావని చెప్పి సొంత చెల్లెలే ప్రశ్నిస్తుంది. ఇక మామూలు వాళ్ళ ప్రశ్న ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు సంక్షేమం మాటన బటన్ నొక్కేం పథకాలు ఇచ్చారని అభివృద్ధిని మర్చిపోయారు. ఎందుకు రోడ్లు అస్తవ్యస్తమై పదివేల మంది చనిపోయారు? ఎందుకు మధ్య వేర్లై పారుతుంది? ఎందుకు ఎంప్లాయ్మెంట్ కల్పించలేకపోయారు? ఎందుకు ఆంధ్రుల జీవనాడి పోలవరం పూర్తి చేయలేకపోయారు? ఎందుకు అమరావతిని ఇంతవరకు పట్టించుకోలేదు? chandrababu నాయుడు చక్కగా పరిపాలిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ మంత్రుల పనితీరులు అద్వితీయంగా ఉంది. ఇది తట్టుకోలేని ఓరవలేని తనంతో దీనికి కారణమైన వ్యక్తి ఎవరంటే ప్రధానంగా pawankalyan గారు. ఆయన మీద కాన్సన్ట్రేషన్ చేశారు. అది వాస్తవం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇమ్మీడియట్ గా జెడ్ కేటగిరీ భద్రత ఆయన కల్పించాలి, ఆయన కాపాడుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆయన ఉన్నాడు తప్పితే మంచి లగ్జరీస్ జీవితం వదిలిపెట్టి వెయ్యి కోట్ల ఆదాయం సంవత్సరానికి వదిలేసి వచ్చాడు సార్. పిల్లల డిపాజిట్లు కూడా ముప్పై ఐదు కోట్లు కరిగించి రైతులకు, ఆత్మహత్య చేసిన రైతులకు ఐదు వేల మంది రైతులకి ఆయన డబ్బులు ఇచ్చాడండి. అటువంటి నాయకుడిని మన ఆంధ్రప్రదేశ్లో కాపాడుకోవాలి. ఆయన దశాబ్దం రా ఈనాటి ఈ తెలుగు రాష్ట్రాలకే కాదు, ఆయన జాతీయ స్థాయిలో మోదీ గారు రావడానికి కారణమైన వ్యక్తిని మనం అనువున కాపాడుకోవాలా. ఏదైనా కానీ ఇటువంటి ఈ సంఘ విద్రోహ శక్తుల్ని అభివృద్ధి మాటున సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళతో chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఇప్పుడు పరిపాలిస్తా ఉన్నారు. ఆ పరిపాలన ఆస్వాదించాలా.
Right right
కనీసం నలభై రోజులు కూడా లేకుండా మీరు ఐదు సంవత్సరాల పాటు ఏం చేసినట్టు? ఎక్కడికక్కడ కొండలు గుట్టలు ప్రకృతి మొత్తం ఏమండి?
right right Chandu గారు మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి పిల్లి మాణిక్యాలరావు గారు ఉన్నారు, telugudesam పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, tdp సీనియర్.